ఆఫ్ఘనిస్తాన్ విదేశాంగ మంత్రి amir khan muttaqi మన దేశంలో అడుగుపెట్టక ముందే ఒక వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. భారత tourist social media content creator కాబూల్లోకి bike మీద వెళ్తున్నాడు. సరిగ్గా చెక్ పోస్ట్ దగ్గర బైక్ నాపాడు తాలిబాన్ సెక్యూరిటీ చూసే సైనికుడు. పత్రాలు చూపించాలని అడిగాడు. ఆ తర్వాత ఎక్కడి నుంచి వస్తున్నారని అడిగాడు ఆఫ్ఘాన్ సైనికుడు. తాను భారత్ నుంచి వస్తున్నానని చెప్పగానే welcome చెప్పేశాడు ఆ సెక్యూరిటీ. సెల్యూట్ కూడా కొట్టాడు.
What's the country?
India.
India? Welcome to Bamiyan City.
<laughs> Thank you.
Welcome Kabul, Afghanistan.
Thank you.
India, Afghanistan, brother.
Yes, I know. Shukr.
Welcome, bye.
Okay.
No problem. No passport, no maktub.
<laughs> Ijazat Nama.
Ijazat Nama. Bye bye.
మాకు భారతీయులంటే చాలా ఇష్టమని చెప్పాడు ఆ సెక్యూరిటీ. మీరు పత్రాలేమీ కూడా చూపించనక్కర్లేదు, సంతోషంగా వెళ్ళమన్నాడు. ఈ ఒక్క ఉదాహరణ చాలు మన దేశాన్ని ఆఫ్ఘనిస్తాన్ ప్రజలు ఎంతగా ప్రేమిస్తున్నారు. అంతెందుకు, పాకిస్తాన్ మీద భారత్ గెలవగానే ఆఫ్ఘనిస్తాన్ లో పెద్ద ఎత్తున సంబరాలు కూడా చేసుకున్నారు. వేలాది మంది వీడియోలను సోషల్ మీడియాలో పెట్టారు. భారత విజయాన్ని ఆస్వాదించారు. పాక్ ఓటమిని ఎంజాయ్ చేశారు. ఇక ఆఫ్ఘాన్ మంత్రి ఒకప్పటి తాలిబాన్ తీవ్రవాద నాయకుడు అమీర్ ఖాన్ ముత్తాకీకి భారత్ ఫుల్ ప్రోటోకాల్ తో స్వాగతించింది. అమీర్ మీద తాత్కాలికంగా యుఎన్ భద్రతా మండలి సడలింపు ఇవ్వగానే భారత్ కు ఆహ్వానించింది. అమీర్ కు హైదరాబాద్ హౌస్ లో విదేశాంగ మంత్రి జైశంకర్ స్వాగతం పలికారు. వారితో చర్చలు జరిపారు. ఆఫ్ఘనిస్తాన్ కు 20 అంబులెన్స్లను కానుకగా అందించారు. ఆఫ్ఘాన్ విద్యార్థులు భారత విశ్వవిద్యాలయాల్లో చదువుకునేందుకు సాయం చేస్తాం, ఆరోగ్యపరంగా చికిత్స కోసం వచ్చే వాళ్లకు కూడా ఆఫ్ఘాన్ పౌరులకు వీసాలు ఇస్తామని ప్రకటించారు. ఈ ఆఫ్ఘాన్ భారత్ కలయిక పాకిస్తాన్ కు మంట రేపింది. అమెరికా అండ చూసుకుని ఏకంగా ఆఫ్ఘనిస్తాన్ సరిహద్దుల్లో దాడులు చేసింది పాకిస్తాన్. ఎందుకంటే భారత్ తో ఆఫ్ఘాన్ కలవడం ఇష్టం లేదు. కానీ వెంటనే ఆఫ్ఘనిస్తాన్ కూడా దాడులు మొదలుపెట్టింది. మరోవైపు యూపీలో ముస్లింలు తాలిబాన్ జెండాలు కనిపిస్తే పోలీసులతో కేసులు పెట్టించారు యూపీ సీఎం యోగి. అలాంటిది తాలిబాన్ మంత్రికి స్వాగతం పలికింది యూపీ. అక్కడ మత సంస్థలు, మత పెద్దలను కలిసేందుకు భారీ భద్రత ఏర్పాటు చేశారు. ఆ తర్వాత ఆగ్రాలో కూడా అమీర్ తాజ్ మహల్ దగ్గర ఫోటోలు దిగాడు. భవిష్యత్తులో భారీగా సాయం చేస్తాం, $3 బిలియన్ మేర పెట్టుబడులు పెడతామని హామీ ఇచ్చింది కేంద్రం. అయితే ఒకేసారి ఒకప్పటి తీవ్రవాద సంస్థలతో భారత్ ఎందుకు చేతులు కలుపుతుందంటే ఒక్కసారి ఈ అమీర్ గురించి తెలుసుకోవాలి. ఇతను చిన్నప్పుడే పాకిస్తాన్ మదర్సాలలో చదువుకున్నాడు. ఆ తర్వాత తాలిబాన్ ప్రభుత్వం ఏర్పడగానే నాడు సమాచార మంత్రి అయ్యాడు. అయితే పాకిస్తాన్ కు అనుకూలంగా ఉండేది తాలిబాన్ తీవ్రవాద సంస్థ. అమెరికాతో సన్నిహితంగా ఉంటూనే తాలిబాన్లను పోషించింది పాకిస్తాన్. సరిగ్గా వాజ్పేయి ప్రధానిగా ఉన్నప్పుడే ఇదే అమీర్ తాలిబాన్ తీవ్రవాదు. భారత విమానం హైజాక్ సమయంలో సమాచార మంత్రిగా మసూద్ అజహర్ సహా ఇతర తీవ్రవాదులను విడిపించేలా చర్యలు తీసుకున్నాడు. ఆ తర్వాత లష్కరే జైహే తీవ్రవాద సంస్థలకు ఆఫ్ఘాన్ అడ్డాగా ఉండేది. ఆ తర్వాత అమెరికా దళాలు ఆఫ్ఘనిస్తాన్ ను వదిలి వెళ్లగానే తాలిబన్లు మళ్లీ ఆఫ్ఘనిస్తాన్ ఆక్రమించుకున్నారు, ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. అయితే పాకిస్తాన్ తో ఆఫ్ఘన్ కు చెడింది. ఆ దేశంలోని లక్షలాది మంది ఆఫ్ఘనిస్తాన్లను బహిష్కరిస్తోంది, హెచ్చరికలు చేసి జైల్లో వేస్తోంది. పైగా తమ దేశంలో తీవ్రవాద కార్యకలాపాలకు పాల్పడుతున్నారని ఆఫ్ఘనిస్తాన్ మీద ఆంక్షలు విధించింది, రవాణాను కూడా నిలిపేసింది. ఇలా ఒక్కొక్కటిగా పాకిస్తాన్ కు ఆఫ్ఘనిస్తాన్ కు చెడింది. అయితే శత్రువు శత్రువు మిత్రుడు అన్నట్లుగా భారత్ ఆఫ్ఘన్ కలిసిపోయాయి. రెండు దేశాలకు పాక్ తో సరిహద్దులున్నాయి. పైగా ఆఫ్ఘనిస్తాన్ లోని విలువైన మినరల్స్ పై చైనా కన్నేసింది. ఇటు సిల్క్ రోడ్డు పేరుతో ఆఫ్ఘనిస్తాన్ కంట్రోల్లోకి తెచ్చుకునేందుకు చైనా ప్రయత్నిస్తోంది. మనకు కూడా మినరల్స్ చాలా అవసరం. పైగా మన దేశం మొదటి నుంచి ఆఫ్ఘనిస్తాన్ కు ఎంతో సాయం చేస్తూ వచ్చింది. ఒకప్పుడు ప్రజాస్వామ్య ప్రభుత్వం ఉన్నప్పుడు ఇదే విదేశాంగ మంత్రి amir khan muttaqi మన దేశంలో పెట్టుబడులు, అభివృద్ధి పనులపై దాడులు చేయించాడు. మన భారత ఎంబసీ మీద కూడా దాడికి ప్రయత్నించాడు. మన ఇంజనీర్లను కిడ్నాప్ చేయించాడు. ఇలా ఎన్నో భారత్ కు వ్యతిరేకంగా కార్యకలాపాలు చేశాడు. కానీ ఇప్పుడు రెండు దేశాలకు అవసరం. పైగా భారత్ ను తెగ ప్రేమిస్తున్నారు ఆఫ్ఘన్ ప్రజలు. భారత్ కోసం తామున్నామంటూ ఓపెన్ గానే వీధుల్లోకి వచ్చి చెబుతుంటారు, మాకు ఎంతో సాయం చేస్తోంది, మీకు మేము సాయంగా ఉంటామని కృతజ్ఞత చూపిస్తున్నారు. అయితే తాలిబాన్ ప్రభుత్వాన్ని మన దేశం గుర్తించలేదు, కేవలం రష్యా మాత్రమే గుర్తించింది. 40 దేశాలు తాలిబాన్ల ప్రభుత్వాన్ని గుర్తించకున్నా సంబంధాలు మాత్రం కొనసాగిస్తున్నాయి. అయితే మనం ఇప్పుడు ఓ అడుగు ముందుకేశాం, అమీర్ను ఆహ్వానించాం. ఇటు ఇరాన్లోని చాహబార్ పోర్ట్ తో పాటు ఆ దేశంలోని మినరల్స్, ఇతరత్రా నిక్షేపాలు మన దేశానికి అవసరం. ఇరాన్, అజర్బైజాన్ మీదుగా చాబహార్ రష్యాను కలిపే ఉత్తర దక్షిణ కారిడార్ మన దేశానికి ఉపయోగపడనుంది. చమురు రవాణాకు ఇది కీలకంగా మారనుంది. రష్యా మన వెంటే ఉంది కాబట్టి అజర్బైజాన్ దారికి తీసుకోవచ్చు. పైగా చైనా, పాక్ తో శత్రుత్వం ఉన్న సమయంలో చిన్న దేశమైన ఆఫ్ఘనిస్తాన్ తో స్నేహం మనకు అవసరం. మనం చేసే అభివృద్ధి సాయం ఆ దేశానికి అవసరం. ఇప్పటికీ తిండి గింజలు, ఇతర అవసరాల కోసం ఆఫ్ఘన్ ప్రజలు ఎంతో ఇబ్బందులు పడుతున్నారు. దీంతో ఫుడ్ ఎగుమతులు, మెడిసిన్స్ ఇతోధికంగా భారత్ సాయం చేస్తోంది. ఇప్పటికీ ఢిల్లీలోని ఆఫ్ఘన్ రాయబార కార్యాలయంపై పాత జెండానే ఉంది, కానీ తాలిబాన్ల జెండా మాత్రం లేదు. అయితే రాయబార కార్యాలయంలో ప్రెస్ మీట్ లో కూర్చున్నప్పుడు తాలిబాన్ల జెండానే ఉంది. కానీ మహిళా భారత జర్నలిస్టులను ఆహ్వానించకపోవడంతో పెద్ద దుమారం రేగింది. తాలిబాన్లకు మహిళలంటే గౌరవం లేదని విమర్శలొచ్చాయి. ఆ వెంటనే ఆఫ్ఘన్ విదేశాంగ మంత్రి తప్పును సరిదిద్దుకున్నాడు. తప్పుడు ఉద్దేశం లేదని ఆ తర్వాత ప్రెస్ మీట్ కు ఆహ్వానించారు. తాము భారత్ తో మంచి సంబంధాలు కోరుకుంటున్నామని చెప్పారు. ఇటు రష్యా, భారత్ రెండు దేశాలు తాలిబాన్ ప్రభుత్వాన్ని గుర్తించినట్లయింది. మనం ప్రకటించకపోయినా కూడా ఫుల్ ప్రోటోకాల్ తో తాలిబాన్ మంత్రిని ఆహ్వానించామంటే ఒప్పుకున్నట్టే.
ఒకప్పుడు తీవ్రవాదిగా మన దేశంపై విషం చిమ్మిన వ్యక్తికి మన దేశంలో ప్రోటోకాల్ welcome లభించింది. మనల్ని ద్వేషించిన వాళ్ళంతా భారత్ అంటే మాకు ఇష్టమని చెబుతున్నారు. అందుకే పీపుల్ టు పీపుల్ రిలేషన్షిప్ కు భారత్ అంగీకరించింది. ఇక నుంచి ప్రముఖ విశ్వవిద్యాలయాల్లో ఆఫ్ఘాన్ విద్యార్థులకు సీట్లు లభించనున్నాయి. మరోవైపు తాలిబన్లకు భయపడి ఇక్కడే ఉన్న వారిని తాము దేశంలోకి స్వాగతిస్తామని భయపడనక్కర్లేదు. ఒకప్పుడు తాలిబన్లు ధ్వంసం చేసిన గురుద్వారాలను తిరిగి నిర్మిస్తామని సిక్కులకు హామీ ఇచ్చాడు మంత్రి. గతం మరిచిపోదాం. హిందూ మైనార్టీలకు, భారత పౌరులకు మా దేశంలో పూర్తి స్వేచ్ఛ ఉంటుంది. మతపరమైన ఆంక్షలు ఉండవని స్పష్టంగా తెలిపారు ఆఫ్ఘన్ మంత్రి. ఇదంతా ఒక ఎత్తైతే అమెరికా బూచిని చూపించి తాలిబన్లను దారికి తెచ్చుకోవాలని పాకిస్తాన్ ప్రయత్నిస్తోంది. ఆఫ్ఘనిస్తాన్లోని ఆర్మీ బేస్ను తమకివ్వాలని అమెరికా బెదిరిస్తోంది. ఇవ్వకుంటే బాంబులేస్తామంటోంది. చైనాకు దగ్గరగా ఉంటుందనే ట్రంప్ ఈ బేస్ కోసం పట్టుబడుతున్నాడు. కానీ తాలిబన్లు ఎవరికీ తలవంచరు, ప్రాణాలు పోయినా పోరాటం ఆపరు. పాకిస్తాన్ను కూడా దారికి తెస్తామని తాము చర్చలకు సిద్ధంగా ఉన్నామన్నారు. యుద్ధం చేస్తామంటే మీ ఇష్టం, అమెరికానే వణికించాం, పాకిస్తాన్ మాకెంత అని ఓపెన్ గానే ఛాలెంజ్ చేస్తోంది. అయితే భారత్ ఆర్థిక సాయంతో ఆఫ్ఘనిస్తాన్ మా మీద దాడికి పాల్పడొచ్చని పాకిస్తాన్ భయపడుతోంది. భారత్ సాయం చేస్తే చిన్నపాటి యుద్ధం కాస్త పెద్దగా మారొచ్చు. భారీ యుద్ధం చేసే దమ్ము, ఆర్థిక స్తోమత ఆ దేశానికి లేదు. కాబట్టి పాక్ ఆఫ్ఘనిస్తాన్ యుద్ధం ఎటైనా మళ్ళొచ్చు. కానీ పాకిస్తాన్కు సరైన మొగుడంటే ఆఫ్ఘనిస్తాన్ అనడంలో మాత్రం సందేహం లేదు. అందులో తాలిబన్లంటే ఉత్సా. వాళ్ళు తలుచుకుంటే పాకిస్తాన్ దేశం మొత్తం పేలుళ్లతో వణికించగలరు. అదే విషయాన్ని ఆఫ్ఘనిస్తాన్ ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించింది. తమ సైనికులు 5గురు సరిహద్దు దాటి పాకిస్తాన్లకు వెళితే చాలు, తామేంటో చూపిస్తామని చెప్పారు. ఏదేమైనా మనకు ఆఫ్ఘనిస్తాన్ ఇప్పుడు మంచి స్నేహితుడు. మనల్ని ఆ దేశ ప్రజలు కూడా ఎంతో ప్రేమిస్తున్నారు. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియోపై అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
This is the first time that I'm visiting India as the Foreign Minister of the Islamic Emirate of Afghanistan. And I would like to show, and we appreciate the invitation and warm hospitality shown to us by the Indian Foreign Minister and Indian government.
نن مې د هندوستان د بهرنیو چارو له محترم وزیر سره تفصیلي مجلس درلود. په مختلفو موضوعاتو خبرې وشوې، په سیاسي موضوعاتو، اقتصادي موضوعاتو، دیپلوماتیک.
మీ బిజినెస్ కి సేల్స్ లీడ్స్ కావాలా? మీ ప్రొడక్ట్స్ మార్కెట్ లో సేల్ చేయాలా? మీరు మీ బ్రాండ్ ని ప్రమోట్ చేయాలనుకుంటున్నారా?
Real estate, product sales, doctors, training centers, stock market, webinars, astrology, ఎవరైనా మీ బిజినెస్ ఏదైనా సరే మాతో జాయిన్ అవ్వండి. రోజుకి కోటి మందికి రీచ్ అయ్యేలా మేమే ప్రమోట్ చేస్తాం. ఒక్క వీడియో 10 ప్లాట్ఫామ్స్ లో యూట్యూబ్, ఫేస్బుక్ అండ్ ఇన్స్టాగ్రామ్. ఒక్క వీడియో రోజుకి కోటి మందికి రీచ్. మీరు కొలాబరేట్ అయితే మీ బిజినెస్ సేల్స్ అండ్ లీడ్స్ మేమే జనరేట్ చేస్తాం. ఇప్పుడే మమ్మల్ని సంప్రదించండి. మీరు సంప్రదించవలసిన మా వాట్సాప్ నెంబర్ 9100683666.